Welcome to NCN news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఎన్నికలను సజావుగా నిష్పక్షపాతంగా నిర్వహించాలి. జిల్లా జాయింట్ కలెక్టర్ ఎస్.చిన్నరాముడు. తూర్పు గోదావరి జిల్లాలో 12 గ్రామాలలో ఉప సర్పంచుల బిక్కవోలు మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు పెరవలి రంగం పేటల 2 కోఆప్షన్ సభ్యుల పరోక్ష ఎన్నికల ప్రక్రియను సజావుగా నిష్పక్షపాతంగా నిర్వహించాలని, ఆ మేరకు అధికారులు బాధ్యతతో వ్యవహరించాలని జిల్లా జాయింట్ కలెక్టర్ ఎస్.చిన్నరాముడు స్పష్టం చేశారు. రాజమహేంద్రవరంలోని జిల్లా కలెక్టర్ వారి కార్యాలయ సమావేశ మందిరంలో ఒక ఎంపీపీ, 2 కోఆప్షన్ సభ్యుల 12 ఉప సర్పంచ్ పరోక్ష ఎన్నికలకు ఎన్నికల అధికారులతో, సమన్వయ శాఖల అధికారులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జాయింట్ కలెక్టర్ చిన్నరాముడు మాట్లాడుతూ మార్చి 27వ తేదీన ఉదయం 11 గంటలకు జిల్లాలో 12 గ్రామాలకు చెందిన 12 మందికి ఉప సర్పంచ్ ఎన్నికలు, బిక్కవోలు ఎంపీపీ అధ్యక్షులు, పెరవలి మండలం కోఆప్షన్ సభ్యుల, రంగంపేట మండలం కోఆప్షన్ సభ్యుల ఎన్నికలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో DRO T.Seetharamamurthy, అదనపు ఎస్పీ ఏవి సుబ్బరాజు, ఎన్నికల రిటర్నింగ్ అధికారులు, ఎంపీడీఓలు, ఈఓపీఆర్టీలు తదితరులు పాల్గొన్నారు.
మనకు 27వ తారీఖు ఉందండి. 27/3/2025 11 గంటలకు. ఆల్రెడీగా ఉప సర్పంచ్ అంటే సెలక్షన్స్ అంటే ఆల్ వార్డ్ మెంబర్స్ అందరూ కూడా ఎన్నుకోబడి ఉంటారు. 12 మంది 12 ఉప సర్పంచ్ ఎన్నుకోవాలి. వాటికి సంబంధించి మనం ఆల్రెడీగా అపాయింట్మెంట్ ఆఫ్ ఆఫీసర్స్ కూడా ఎన్నుకోవడం జరిగింది. వాళ్ళు వచ్చారు.
ఈ అటెండెన్స్ తీసుకున్నారా?
ఈ గోకవరం సంబంధించి రాజేశ్వరరావు, ఏఓఆర్డి పంచాయతీ రాజ్ వచ్చారు. ఓకే, thank you. అలాగే కోవూరు సంబంధించి
లక్ష్మీనారాయణ.
పెనక
అంటే అది మన గ్రామ పంచాయతీ పేరు సార్ అది.
కనుక గోపాలపురం మండలము వెంకటయ్యపాలెం why Rajarao. Okay, మంచి. తాడిపూడి గ్రామ పంచాయతీ లక్ష్మీ నరసింహాపురము ఎన్ జాన్ మిల్టన్. ఓకే. అలాగే రంగంపేట మండలము మర్రిపాడు సంబంధించి అపాయింట్మెంట్ ఆఫీసర్ పి వెంకటరత్నం. ఓకే, మంచిది. మురమండ గ్రామ పంచాయతీ నగర్ మండలము మునికూడలి అపాయింట్మెంట్ ఆఫీసర్ కేవీఎస్ఎస్ఎన్ మూర్తి.
నమస్తే సార్.
ఓకే, మంచిది. అలాగే ఉండ్రాజవరం గ్రామ పంచాయతీ కె ఆంజనేయ శర్మ. ఓకే, మంచిది. మనం 12 మంది అపాయింట్మెంట్ ఆఫీసర్, ప్రెసిడెంట్ ఆఫీసర్ అనుకోవచ్చు, మనము కండక్ట్ చేయడానికి, ఉప సర్పంచ్ ఎలక్షన్ కండక్ట్ చేయడానికి అపాయింట్మెంట్ చేశాము. వీళ్ళకందరూ కూడా
మిగిలిన వాళ్ళు సపోర్టింగ్ స్టాఫ్.
ఫస్ట్ ట్రైనింగ్ సంబంధించి ఎక్స్టెన్షన్ ఆఫీసర్కి ఏమేమి చేయాలనేది ఒకటి చెప్తున్నాను. అది అయిపోయిన తర్వాత నెక్స్ట్ కోఆర్డినేషన్ మీటింగ్, అలాగే బందోబస్తు మీటింగ్. ఇప్పుడు మన జిల్లా ఉప సర్పంచ్ సంబంధించి ఏం చేయాలి అనేది వాటి మీద మన డిపిఓ గారు వీళ్ళందరూ కూడా ఏమన్నా వీళ్ళొక ఇంకా అసిస్టెంట్ ఏమైనా ఇచ్చారా?
ఆన్లైన్ వెబెక్స్లో ఆల్రెడీ ట్రైనింగ్ ఇచ్చారు సార్. ఇప్పుడు ఫిజికల్.
ట్రైనింగ్ ఇచ్చారు. ఈ ట్రైనింగ్ తీసుకున్న మన ఈ ఆఫీసర్స్, ప్రిసైడింగ్ ఆఫీసర్స్కి ఏమైనా డౌట్లు ఉన్నాయా? ఈ 12 గ్రామ పంచాయతీ సంబంధించిన.
ఒకరిని చెప్పమన్నారు సార్ మొత్తం.